M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఉత్తరకాండ 43వ భాగం తెలుసుకుందాం. ముందుగా గణేశ ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ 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 రామ. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. హరి ఓం. ఈరోజు మనం ఉత్తరకాండ 43వ భాగం తెలుసుకుందాం. ఇట్లా మంత్రులతో కలిసి రాముడు కూర్చుని ఉన్నాడు. స్నేహితులను విఘ్నులను భజింపగా అనేక రూపములు కలిగిన హాస్యకారులకు విజయుడు, పులుడు, కాశ్యపుడు, మధుమత్తుడు, కాళీయుడు, తుమాగదుడు, భద్రుడు, దంతవక్త్రుడు, తురాజి, పింగళుడు తమ నేర్పు కనబడ పరిహాస వార్తలు పలుకుతూ శ్రీరాముని ఆనందపరుచుతున్నారు. పూర్తి అయిన పిమ్మట, అది పూర్తయిన తర్వాత రామభద్రుడు భద్రుడు అనేటువంటి వాడిని చూసి ఇట్లనెను. భద్రుడు అనేటువంటి వాడిని రాముడు చూసి, ఓ భద్ర, పల్లెలందునో పట్టణములందునో వార్తములేమిరా? భరత లక్ష్మణ శత్రుఘ్నులను గూర్చి, జానకిని గూర్చి, కైకేయిని గూర్చి లోకులందరూ ఏమనుకుంటున్నారు? జనులకు మేలు కలుగునట్లు ప్రజాపరిపాలన చేయు రాజు తనను గూర్చి తన పురమునకు రాష్ట్రమునకు సర్వ విషయములందును లోకులు ఏమనుకొనుచున్నారో వినదగును. రాజట్లు చేయకున్నచో వనములందును పల్లెలందును పురములందును నిజముగా జనులచే నిందింపబడును అని అడుగగా భద్రుడు చేతులు జోడించి, రాజా, పట్టణమునందును పల్లెలందును జనులు నీ యొక్క అద్భుత వార్తలనే ఎల్లప్పుడూ అనుకొనుచుందురు. మేలుగా ఆ దశానను చంపుట, ఆ జయమును అన్ని చోట్లను సంతోషముతో చెప్పుకొనుచుందురు. అనగా రామచంద్రుడు ఉన్నది ఉన్నట్లుగా చెప్పుము. జగత్తునందు జనులు ఏమని మంచిగా చెప్పుకొనుదరో, ఏమి కీడు మాటలను చెప్పుకొందరో అన్ని వార్తలు చెప్పు అని అన్నయో తెలుసుకున్న కదా, కీడులను తొలగించి శుభములను కలుగచేయవచ్చును. మనస్సునందు పాపమని సందేహించుకో, జనులు ఏమనుకుంటున్నారో పూర్తిగా తెలియజేయ నాకు అని చెప్పి అతను అడిగాడు. అప్పుడు ఇట్లు ధైర్యము కలిగినట్లు చెప్పినటువంటి ప్రభువుతో అతను ఇట్లనెను, తోటలందు బాటలందు ఉద్యాన వనములందు అంగళ్ళయందు శాలలందు అన్ని ప్రదేశములందు కూడా అరరే రామభద్రుడు మహాత్ముడు దేవతలకును రాక్షసులకును అసాధ్యమైన సేతువును సముద్రమునకు కట్టెను, సేనాసహితులకు రావణుని ఓడించెను, వానరులను తన వశము చేసుకొనును, ఎలుగుబంట్ల గుంపుల వలె గుంపుల నేలను, రాక్షస కోట్లకు ప్రభు అయ్యను. అయిననేమి కానీ రాక్షసుడు తన భార్యను అపహరింపగా అది మరిచి నాడు మరలా ఆమెను ఏలుకొనుచున్నాడు. అది రాక్షసుడు సీతాదేవిని రావణాసురుడు ఎత్తుకెళ్ళిపోతే మళ్ళా తిరిగి తెచ్చి రావణుడు ఏలుకుంటున్నాడు. బలవంతంగా దేవతా విరోధి ఆమెను సంధిట బట్టి తీసుకుని వెళ్ళాడు. ఆ దుర్మార్గుడే లంకయందు అశోకవనమును ఉంచాడు, రాక్షస స్త్రీలను కాపుంచాడు. ఆ జానకిని తిరిగి తెచ్చి తన ఇంట ఉంచుకున్నాడు. ఛీ, మనస్సునందు అసహ్యమునందడు. రాముడా సీతను కూడి మోహముతో సంభోగించడం వలన ఏమి సౌఖ్యమును పొందుతున్నాడో. తమోగుణ ప్రధానుడైన రాక్షసుని గృహమునందు చాలా కాలమట్లు చెరబడిన భార్యను రాముడు అసహ్యించుకొనక కలిసి ఉండెను. కాముకులకు వారికి ఎందైనను కన్నులుండున రాజునకు సమ్మతమైనదే ధర్మము. రాజు విధముననే అనుసరించుట ప్రజలకు అర్హమైన పద్ధతి కదా. ఇక ముందు రాజు వల్లనే మనకు కూడా మన భార్యలు ఏమి పనులు చేసినను సహించడే ధర్మమగును అని వారు వారికి తోచిన విధముగా పురములందును పల్లెలందును అనుకుంటున్నారని భద్రుడు చెప్పగా రాముడు మనస్సునందు విపరీతమైన ఆర్తితో బాధ చెందుతూ మిత్రులందరినీ చూచి ఇట్లనెను, మీరందరూ ఇట్టి విధమున విన్నారా అని అడుగగా వారలు తలలు వంచి నమస్కరించుతూ దీనుడైన రాజును చూచి అందరూ ఓ రాజచంద్ర, ఇందు సందేహమేమియో లేదనగా మనస్సు విచార భావముతో డోలాందోళితం కాగా వారినందరినూ రాముడు వెళ్ళవనిచెను. ఈ విధంగా వాళ్ళందరినీ పంపించేసి రాముడు విచారంతో కూర్చుని ఉన్నాడు. దీంతో మనకి 43వ భాగం పూర్తయింది. రేపు 44వ భాగం తెలుసుకుందాం. మీకు ఈ ఉత్తరకాండ 111 అధ్యాయం. ఈ 111 అధ్యాయాలు కూడా శ్రద్ధాభక్తులతో శ్రవణం చేయండి. మీరు విని 10 మందికి దీన్ని తెలియజేయండి. అలాగే మీ పిల్లలకి రామాయణం ఒకటే కాకుండా రామాయణం తర్వాత ఉత్తరకాండ కూడా తెలియజేయవలసినటువంటి అవసరం ఎంతో ఉంది. దీన్ని తెలియజేస్తారని ఆశిస్తూ, మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకర్.